చూద్దాం. ఎందుకంటే దావీదు గురించి మనం ఎందుకు నేర్చుకోవాలి అంటే ప్రతి వ్యక్తిని దావీదుతోనే కొలిసాడు దేవుడు. ఇప్పుడు దావీదు ఎలా అంటాడో మనకు తెలిస్తే మనం కూడా ఎవరికి నచ్చుతామని చెప్పండి. ఇదే సీక్రెట్గా మనకి. ఆ సీక్రెట్ మనం పసిగడితే మనం కూడా దేవునికి నచ్చుతాం, లైఫ్లో సక్సెస్ అవుతాం. చూద్దాం ఒకసారి, చూద్దాం ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం రండి. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం, క్షమించండి, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు చూడండి.
సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గెదీ అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను. అప్పుడు సౌలు
అప్పుడు సౌలు
ఇశ్రాయేలీయులందరిలో నుండి
ఇశ్రాయేలీయులందరిలో నుండి
మూడు వేల మందిని ఏర్పరచుకొని వచ్చి
మూడు వేల మందిని ఏర్పరచుకుని వచ్చి
కొండ మేకలకు వాసములకు హీలా పర్వతముల మీద దావీదును అతని జనులను ఎదురు వెదుకుటకై బయలుదేరెను.
దావీదుని అతని జనులను ఎతుకుటకై బయలుదేరెను.
మార్గముననున్న గొర్రెల తొట్టకు అతడు రాగా అక్కడ గుహ ఒకటి కనబడి
గొర్రెల తట్టుకు అతడు రాగా, సందర్భం మీకు తెలుసు, ఎవరిని తరిమేస్తున్నాడండి? దావీదుని. తరిమేస్తున్న పెద్ద మనిషి ఎవరండి? సౌలు. ఎందుకు తరిమేస్తున్నాడు? కొన్ని విషయాలు గోప్యం. ఎందుకు తరిమేస్తున్నాడు అనేది పర్సనల్ గజ్జం దానికి, అది పక్కన పెడితే తరుముతున్నాడు, తరుముతున్నారు. దావీదు గారి లైఫ్లో బిగ్గెస్ట్ ఎనిమీ ఎవరు చెప్పండి? జీకే బిట్ చెప్పండి. సౌలే. దావీదు గారి జీవితంలో అతిపెద్ద శత్రువు ఎవరైనా ఉన్నారంటే సౌలే. ఆ సౌలు తరుగుతున్నాడు, పక్కా స్కెచ్ చేసి కూర్చున్నాడు. ఈ లోపు ఏం జరుగుతుందో చూడండి మూడో వచనంలో. మార్గమునున్న గొర్రెల దొడ్డున అతడు రాగా సౌలు గారికి గుహ ఒకటి కనబడెను.
అక్కడ గుహ ఒకటి కనబడెను. అందులో సౌలు సంకాని వర్తికి పోగా
అందులో సౌలు సంకాని వర్తకి పోగా, సంకాని వర్తకి అంటే ఇంక బాత్రూమ్, అది అది గ్రాంధికం కూడా. సంకాని వర్తకం అంటే సంగీతానికి వెళ్ళాడు అనుకోకండి, సంకాని వర్తకానికి అంటే అది అదే కాలకృత్యాలకు వెళ్ళాడని. కాలకృత్యాలు కూడా అంటే ఏంటంటే ఇంక అంతే సంగతులు, బ్రేక్ తర్వాత అడగండి చెప్తాను. గ్రాంధికంలో క్లాసిక్ కూడా ఏంటంటే వాష్రూమ్కి వెళ్ళడం. వెళ్ళాడు ఆయన, గృహ పక్కకి ఎక్కడికి వెళ్ళాడు.
దావీదును అతని జనులను ఆ గుహ లోపలి భాగములో
దావీదును అతని జనులను ఆ గుహ లోపలి భాగంలో ఉండిరి. అర్థమవుతుందా? ఎవరినైతే తరుముతా, సీన్లోకి రండి, ఎవరినైతే తరుముతూ వెళుతున్నాడో, ఎక్కడైతే దొరుకుతారని చూస్తారో, ఎక్కడైతే రెస్ట్ రూమ్కి వాష్రూమ్కి వెళ్ళాలనుకున్నాడో, ఎక్స్పెక్ట్ చేయని విషయం ఏంటి చెప్పిన, ఆ వాష్రూమ్లోనే దావీదు ఉన్నాడు.
ఆ రెస్ట్ రూమ్లోనే దావీదు యొక్క సైన్యం ఉంది. వాష్రూమ్కి ఒక్కడే వస్తాడా, పది మందిని వెనకాల పెట్టుకుని వస్తారు చెప్పండి? ఒక్కడే రావాలి, పది మందికి వస్తారు, అదేం ప్యాకెటా? ఒక్కడే వస్తాడు. ఇప్పుడు ఈ ఈ పర్సనల్ లేదా ఈ పర్సనల్ వర్క్స్లో ఆయన పర్సనల్గా వెళ్తున్నాడు. ఎందుకంటే అది వాష్రూమ్కి వెళ్ళే గడి, ఎవరిని తీసుకురాలేడు. ఇలా టైంలో వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాడు. ఆ గృహ వాష్రూమ్ ఆ రోజుల్లో ఆ పక్కకి వెళ్ళాడు. ఆ పక్కకి వెళితే ఇప్పుడు వాష్రూమ్లో ఉన్నాడు ఈయన. దావీదుకి మంచి టైం అంటారా కాదంటారు చెప్పండి? సీసీ కెమెరాలు కూడా ఉండవు అక్కడ, ఎవ్వరుండరు అక్కడ, అడిగేవాళ్ళు లేడు. అసలు వాష్రూమ్కి వెళ్ళినోడు ఎందుకు రాలేదని నిర్ణయించుకోవాలి అంటే సుమారు గంట పట్టుది. ఎందుకంటే బహుశా ఎందుకు ఇంకా రావట్లేదు, ఇంకా రాలేదు, రాత్రి ఫుడ్ ఏమైనా తేడా చేసిందేమో అనుకుంటాం. అనుకోరా చెప్పండి? ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళినోడు త్వరగా లేదంటే ఎందుకు రాలేదంటే బహుశా కొంచెం మరి లూజ్ అయిందేమో, ఏమైనా మోసం అనుకో. తప్పే ఉందండి. లేటుగా వచ్చినప్పుడు ఎప్పుడు మనకి డౌట్ వస్తుంది? గంట దాటినప్పుడు డౌట్ వస్తుంది. గంట వరకు ఈడు ఎందుకు బయటకు రావట్లేదంటే బహుశా లోపల ఏం జరిగిందని అప్పుడు డోర్ కొడతాం, ఏంటి ఉన్నారా అని. అన్నాడంటే గొడవ లేదు, ఏమీ సౌండ్ లేదంటే ఇంకా మనకు డౌట్ వచ్చేది. ఎందుకంటే నేను సీరియస్ చెప్తున్నాను, ఈ సమ్మర్ టైంలో వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కాస్త ఎవరికైనా ఇంటిమేషన్ ఇచ్చే వెళ్ళాలి. నేను సీరియస్ చెప్తున్నాను, సిగ్గు లేకుండా చెప్తున్నాను, ఇంటిమేషన్ ఇచ్చే వెళ్ళాలి. ఎందుకు చెప్తున్నా, ఈ ఎండకి మన బీపీ డౌన్ అవుద్ది. ఈ ఎండకి యూరిన్కి వెళ్ళినప్పుడు, మోషన్కి వెళ్ళినప్పుడు బీపీ డౌన్ అవుద్ది, హార్ట్ బీట్ స్లో అయిపోద్ది. చూస్తుండగానే కళ్ళు తిరిగిపోతే ఇంకా అదే లాస్ట్ రోజు అని మనకు అర్థమైపోయే సీన్ వస్తుంది. ఎందుకు చెప్తున్నాను, నా లైఫ్లో ఒక రోజు జరిగింది ఇది. ఈ ఇసుక ర్యాంపుల్లో, ఇక్కడ ఇసుక ర్యాంపులో పాత గవర్నమెంట్ టైంలో ఇసుక ర్యాంపులో డ్యూటీ, ఇసుక ర్యాంపులో డ్యూటీ అంటే ఎలా ఉంటుందండి, టాప్లు వేసిపోద్ది. ఆ టైంలో ఇసుక ర్యాంపు ఇసుక అడ్డా జరగకుండా ర్యాంప్లో డ్యూటీ చేసి నైట్ మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రసాద్ అంకుల్ గారి ఇంట్లో, అంకుల్ ఇంట్లో నేను ఆ రోజు శ్రీకాంత్ అని నేను మీటింగ్ లేట్ అయిపోయింది, నాకు అక్కడ ఉండిపోదామని ఆ రోజు నేను వాష్రూమ్కి వెళ్ళానండి. నేను యూరిన్కి వెళ్ళి వచ్చే లోపు నాకు సుక్కలు కనబడ్డాయి. ఆ రోజు నేను అయిపోయింది, నా హార్ట్ డౌన్ అయిపోతుంది, నాకు అర్థమవుతుంది. నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నాను, ఇంకేదో ఒకటి అవుద్దిలే, ఇంక చివరి ప్రార్థన చేసుకుని శత్రువులు ఎవరిని ఉంటే జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుని ఆ టబ్ మీద అలా కూర్చున్నాను. మళ్ళీ కొంచెం ఊపిరి వచ్చింది. రన్నింగ్ చేసి జిమ్ములు చేస్తాను, మాకే డౌన్ అయిపోతే మీకు చెప్తున్నాను నేను, మీరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కాస్త ఇంటిమేషన్ ఇచ్చి వెళ్ళండి. సంకాని వర్తనికి వెళ్ళాడు. ఎవరు మర్చిపోకండి, ఎవరు చెప్పండి, సౌలు గారు. ఈయన అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వాష్రూమ్లో ఉన్నాడు ఆయన. ఆ వాష్రూమ్లో ఉన్నప్పుడు ఇప్పుడు స్పందన వస్తుంది చూడండి. పక్కన దావీదు స్నేహితులు మాట్లాడుతున్నారు. గుహ లోపల భాగాలు ఉండరు గనక దావీదు జనులు, అదిగో నీ దృష్టికి దావీదు ఏది మంచిదో అది నీవు అతనికి చేయనట్లు నీ శత్రువుని చేతికి నిన్ను అప్పగింతునని
అది నీవు అతనికి నీ శత్రువుని అప్పగింతునని యెహోవా నీతో చెప్పిన దినము
యెహోవా నీతో చెప్పినది చెప్పిన దినము
చెప్పిన దినము అవసరానికి అతనితో అనగా దావీదు లేచి వచ్చి
అతనితో అనగా దావీదు లేచి వచ్చి
సౌలునకు తెలియ వస్త్రపు చెంగును కోసెను.
అతని పై వస్త్రపు చెంగును కోసెను. ఏ టైంలో కోసాడు? ఆయన కాలకృత్యాలు జరుగుతున్న టైంలో, రెస్ట్ టైంలో డ్రెస్ కట్ చేశాడు. నీ ఇష్టం, రెచ్చిపో అన్నారు. అంతేనంటారా అన్నాడు. అంతే, మరి ఇంకేం ఆలోచించకన్నారు. కత్తి తీశాడు, చూస్తుండగా వెళ్ళాడు. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ఊపికి ఎంకరేజ్మెంట్కి దావీదు ఉన్నాడు కాబట్టి సరిపోయింది. కానీ నువ్వు నేనైతే క్లాత కొయ్యం చెప్పండి, పేక్కొస్తాం, కోసిలా అంటాం, my lord నా ఎనిమిని నాకు అప్పగించాం, ప్రైజ్ the lord అంటాం. ఇప్పటి వరకు ఆ టైం నడిచింది, ఇప్పుడు నా టైం వచ్చింది, అయిపోయాడు. ఈ శత్రువుకి శిక్ష విధించి ఈ ప్రపంచానికి విజయాలేంటో చూపిస్తాను ప్రవ్వా అంటాం మనం. కానీ దావీదేమన్నాడు తెలుసా? దావీదేమన్నాడు చూడండి, తన వస్త్రపు సెంగును కట్ చేసి, తన వస్త్రపు సెంగును కట్ చేసి ఆరో వచనంలో దావీదు లేచి వెళ్ళిపోయిను, సౌలుకు సౌలు సౌలునకు తెలియకుండానే వస్త్రపు చెంగును కోసెను.
దావీదు మనసునొచ్చి
సౌలు పై వస్త్రము తాను కోసినని దావీదు మనస్సునొచ్చి,
ఇతడు యెహోవా చేత అభిషేకము
ఎంత సెన్సిటివ్గా ఉందో చూడండి తన హార్ట్. ఏంటట? తన వస్త్రపు సెంగును కోసినందుకు తన మనస్సు నొచ్చి, తన వస్త్రపు సెంగును కోసినందుకు తన మనస్సు నొచ్చి, కొంచెం పదం దాన్ని కలుపుదాం, తను తప్పు చేశాడని ఫీల్ అయిపోతున్నాడట. ఛే, దేవుడు పిలిస్తే వచ్చిన మనిషి రే మనిషి. ఇప్పుడైతే బాగుండకపోవచ్చు, కానీ ఒకప్పుడు బాగుండేవాడు. అలాంటి మనిషికే నేను హాని చేయాలనుకుంటున్నానంటే నేను ఎలా ఉన్నానేంట్రా అనుకున్నాడట. అది that is David heart, గుర్తుపెట్టుకో. నువ్వు నేనైతే ఏం చేస్తాను చెప్పు? నాకు కీడు చేసినోడు ఇంటి మీద పిడిగడిపోవాలనుకుంటాను నేను. నాకు అన్యాయం చేసినోడు రోడ్డు మీద ఏదైనా జరిగితే సంతో నేను నిజంగా చెప్తున్నానండి, మనందరూ కూర్చున్నారు చూడండి, మనకి ఏదన్నా హాని చేసిన వాళ్ళకి వాళ్ళకి ఏదన్నా జరిగితే మన హార్ట్ ఎలా ఫీల్ అవుతుంది? అదే చెప్తుంది, నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావో దూరంగా ఉన్నావో మళ్ళీ చెప్తున్నాను నేను. నీకు హాని చేసిన వాళ్ళకి నష్టం జరిగితే నీ హార్ట్ ఫీల్ అవుతుందో, నొప్పిగా ఉంటుందో, బాధరే పాపం ఇలా జరగకుండా ఉంటే బాగుండరా అనుకుంటున్నావో, దావీదు హృదయంలా ఉంది నీ హృదయం. లేదు ఈ ఎదవకి ఎలాగే జరగాలనుకున్నావో సంథింగ్ రాంగ్, నువ్వు చాలా తేడాగా ఉన్నావు, గుర్తుపెట్టు. దావీదుకి దగ్గ దగ్గరగా ఎలా ఉన్నాడు దేవుడు? ఇదిగో ఆ మనిషి బాధపడతాడు, శత్రువు కూడా చెంగును కోయడానికి బాధపడతాడు. నీకు ఎదురింటోళ్ళు నచ్చరు, పొరుగింటోళ్ళు నచ్చరు, స్నేహితులు నచ్చరు, విశ్వాసులు నచ్చరు, సేవకులు నచ్చరు, నీకు ఎవరో నచ్చరు. పైపించుకో సొల్లు మాట సోది మాట చెప్తావు. ఏమని చెప్పినా నా హృదయం ఏంటో దేవుడు ఏం తెలుసు, గాడిద గుడ్డు ఏం తెలుసు అడుగు, దరిద్రుడు నువ్వు.
ఫాలిన్ గాడివు నువ్వు, పనికి మాలినోడు నువ్వు. నువ్వు ఎలా ఉన్నావో తెలుసు. ఇదిగో నీ ఎదిరింటోళ్ళు నీకు నచ్చరు, నీ పొరిగింటోళ్ళు నీకు నచ్చరు. నువ్వు సోద చెప్తున్నావు దేవుడికి నచ్చుతాను నా హార్ట్. ఏమి నచ్చుతావు? సెంగును కోసినందుకు బాధపడుతున్నా. సెంగండి, మనం ఏదోటి కోసేసి మనం బాధపడని చెప్పండి, హ్యాపీ ఫీల్ అవుతాం మనం. జరిగిందంటే దేవుడు ఇచ్చిన జడ్జిమెంట్ ఆడికి అలాగుంటుందండి. నన్ను అన్నాడండి అందుకండి ఆడికి ఆటు గుద్దేసింది అంటమ్మా. నన్ను అన్నాడండి అందుకే పడిపోయాడండి. నన్ను అన్నాడండి ఎలా, నువ్వు పెద్ద ప్రవక్త మరి, నీకు ఎలా జరిగింది మరి, నువ్వు ఇలా అన్నావని ఈ నన్నంతకు జరిగిపోయింది. ఈ నన్నంత నేను నన్నంతకు జరిపా. అసలు అది ఏ థియాలజీ? బైబిల్ థియాలజీ కాదు, రాంగ్ ఇండియన్ మైథాలజీ. గుర్తుపెట్టుకో, wrong Indian mythology, Indian religion mythology అది. నువ్వేదో మాట్లాడుకోండి, బైబిల్ మైథాలజీ, బైబిల్ థియాలజీ కాదు. బైబిల్ థియాలజీ ప్రకృతి అది దేవుడు ఇవ్వాలి తప్ప నీ వ్యతిరేకమైన వాడికి ఏదో జరుగుతుంది నువ్వెందుకు ఇస్తున్నావు వివరణ గుర్తుపెట్టుకో. పగ తీర్చుట నా పని అన్నప్పుడు నువ్వు ఎదుటోడికి ఏదో జరగాలని కోరుకుంటున్నావంటే ఇది దేవుడు మెచ్చే హృదయం కాదు, ఇది దేవుడు ఇష్టపడే హృదయం కాదు. అందుకే దావీదు తప్పు చేశాడనే ఫీలింగ్ ఇస్తున్నాడు చూడు, తప్పు చేశాడు. పదవచనం చూడండి, పదవచనం పదవచనం ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగు గృహలో నా చేతికి అప్పగించెను,
ఆలోచించుము, దినమున యెహోవా నిన్ను ఎలాగు గుహలో నా చేతికి అప్పగించెను, అది కండ్లారా చూసితివే.
అది కండ్లారా చూసితివే,
కొందరు నిన్ను చంపమని నాతో చెప్పినను
కొందరు నన్ను చంపమని నాతో చెప్పినను
నీ యందు కనికరించి.
నీ అందు నేను కనికరించను. ఎందుకు చెప్పినా, నువ్వు దేవుని కుమారుడివే, నేను దేవుని కుమారుడు. నీలాగా నేను అవకాశాల కొరకు ఎదురు చూడడం మొదలెడితే తొక్కెద్దును గృహలో నిన్ను. నీలాగా నరకాలని కత్తి ఎగేసుకుని నేను పరిగెడితే నీకు పెద్ద పెద్ద కత్తులు కావాలేమో, నీ పేక్కోవడానికి చిన్న కత్తితో లేపేద్దు నిన్ను. పలుమార్లు అవకాశం ఇచ్చేసాను నీకు, పలుమార్లు అవకాశం ఇచ్చాను. ఇప్పుడు టైం నా చేతిలో ఉంది, నీ టైం అయిపోయింది. ఇప్పుడు నా టైం ఇది. పొలిటీషియన్ చెప్తారు బయట పాలిటిక్స్లో, మీ టైం నడుతుందిరా, మా టైం వస్తుందిరా, రాసుకున్నాంరా అన్నారట. ఏటని అడగండి, వాళ్ళు చెప్తారు. ఇప్పుడు మీరు కొడుతున్నారు, రేపు మా టైం వస్తుంది, మేము కొడతాం. నువ్వు క్రిస్టియన్ అయితే ఏం చెప్పాలి చెప్పనా, నువ్వు నన్ను కొట్టు, నా టైం వస్తుంది, నీకు నేను భోజనం పెడతానని చెప్పు, లవ్ ఫీస్ట్ ఇస్తానని చెప్పు. కంగారు వచ్చే దాతలోడికి కంగారు పడక, నేను లవ్ ఫీస్ట్ ఇస్తాను, నీకు కంగారు పడకని చెప్పు.
చెప్పగలవా? నీ శత్రువుని మళ్ళీ అంటున్నాను, నాకు లైఫ్లో అతిపెద్ద హాని చేస్తున్నాడు, నాకు ఎదురు పడితే నా హార్ట్ ఆ టైంలో ఎలా పనిచేస్తుంది? హాయ్ అంటదా? బాగున్నావు అంటదా? ఆ మనిషి వచ్చి నేను పలకరిస్తే నీ హార్ట్ ఏమంటది? అసలు ఆడు ఎంకే చూడమ్మా. కానీ బైబిల్ చెప్తుంది, చూడు, మాట్లాడు, బాగున్నావా అని అడుగు, అంత ఓకేనా అడుగు, ఎలాగున్నావరా అని అడుగు, దేవుని దయవల్ల నీ దయ వల్ల బాగానే ఉన్నావని చెప్పు. పౌలు గారికి ముందే పౌలు గారికి ముందే ప్రభువుకు ముందే దావీదులో ఈ ప్రేమ భావాలు కనబడుతున్నాయి చూడండి. శత్రువులను కూడా ఎంత బాగా ఆయన అర్థం చేసుకుంటున్నాడో. ఒక క్రైస్తవుడిగా నేను అడుగుతున్నా, ఒక క్రైస్తవుడిగా వంద వర్తమానాలు వింటాం మనం, వందల వందల వర్తమానాలు వింటాం. ఈరోజు ఉన్న సౌలభ్యాన్ని బట్టి యూట్యూబ్లు వింటున్నాం, వేదికల మీద వింటున్నాం, రకరకాలుగా వింటున్నాం, ఎక్కడ పడితే అక్కడ వింటున్నాం, ప్రతి వర్తమానాలు వింటున్నాం. ఇన్ని వర్తమానాలు విన్నా నీకు ఎదుటోడికి నొప్పి కలిగించకూడదన్న థాట్స్ నీకు రావట్లేదంటే నీ హృదయం ఎలాంటిదో చెక్ చేసుకో. దావీదు అంటున్నాడు, సార్ మీరు ఏమనుకున్నట్టు నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను, మీ వస్త్రం నేను కట్ చేశాను సార్, నాకు చాలా బాధగా ఉంది. ఇంకా విషయం ఏంటి చెప్పిన, ఆరో వచనంలో అప్పటికి సౌలుకి అభిషేకం ఉందా పోయిందా చెప్పండి? అప్పటికి సౌలుకి అభిషేకం ఉందా? ఉన్న అభిషేకం పోయిందా? పోయింది. అభిషేకం పోయినోడిని గౌరవిస్తున్నాడు, అభిషేకం లేనోడిని గౌరవిస్తున్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను వినండి, అభిషేకం పోయినోడ్నే దావీదు అంత బాగా గుర్తిస్తే బహుశా నువ్వు అభిషేకం ఉన్న వాళ్ళని, ఎంపిక చేయబడిన వాళ్ళని ఏమన్నా అంటున్నావేమో, జాగ్రత్త, చెక్ చేసుకో. కాస్త దేవుని పని బాగా చేసిన వాళ్ళని కూడా పేర్లు పెడుతున్నావేమో, జాగ్రత్త. అభిషేకం లేనోడిని అనకూడదని అతని కమిట్మెంట్ ఎక్కడా? కాస్త కూస్తో సేవ చేస్తున్న వాళ్ళకి అతని లైఫ్ ఏంటో పూర్తిగా తెలియకుండా పేర్లు ఎడుతున్న నీ హృదయం ఎక్కడ? నేను దొంగ బోధకుల కొరకు నేను వాళ్ళ వాళ్ళని సపోర్ట్ చేయట్లేదండి, కానీ దొంగ బోధకులే కాదు, క్రైస్తవ్యంలో సేవకులు కూడా ఉన్నారు. ఈ మధ్య ఫ్యాషనేట్ చెప్పిన, ప్రతి ఒక్కడు సేవకుడిని ఈజీగా అండవేనండి. నీ ఇంట్లో నేను మళ్ళీ చెప్తున్నా, నీ ఇంట్లో ఒక సేవకుడి కొరకు నువ్వు క్యాజువల్గా మాట్లాడుతున్నావంటే నేను మళ్ళీ చెప్తున్నాను, దెబ్బ అయిపోవడానికి రెడీగా ఉన్నా గుర్తుపెట్టుకో. ఒక పని చేస్తున్న సేవకుని కొరకు నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావంటే నువ్వు దేవుని మీదకే డైలాగులు కొడుతున్నావు అని మర్చిపో, గుర్తుపెట్టుకో. ఎందుకంటే దావీదు అభిషేకం పోయినోడిని ఎంత గౌరవిస్తే కాస్తో కోస్తో పని చేసిన వాళ్ళకి డెబ్బై పేర్లు ఎడుతున్నావు నువ్వు ఒక విశ్వాసిగా.
నీ ఇంట్లో నీ భార్య దగ్గర లూజుగా మాట్లాడతావు, నీ బంధువుల దగ్గర లూజుగా మాట్లాడతావు, నీ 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 యొక్క ఇరుగు పొరుగు స్నేహితుల దగ్గర లూజుగా మాట్లాడతావు. నీ సేవకుడేంటో నీకు పూర్తిగా తెలియకపోయినా డెబ్బై పేర్లు పెడతావు. నీకు ఎప్పుడు పొరుగింటి పుల్లకూర, నీ గోంగూర పుల్లగుంటుంది. నీకు ఎప్పుడు నీకెప్పుడు నీకు దగ్గరకున్న సేవకుడికి ఏదో ఒక పేరు పెడతావు. సంఘం కొరకు లూజుగా మాట్లాడతావు, సేవకుని కొరకు లూజుగా మాట్లాడతావు, ఎలా పడితే అలా మాట్లాడతావు, తేలిగ్గా మాట్లాడతావు. బైబిల్ చరిత్ర మీరు చదవండి. మన సీనన్న ఒక పాయింట్ డిస్కస్ చేశాడు, నాకు భలే అనిపించింది. వాళ్ళ ఇంట్లో లూజ్ మాటలు మాట్లాడుతున్నారంట పిల్లల ముందు సేవకుల గురించి. చాలామంది నేను గమనిస్తానండి, సేవకుడిని పేరు పెట్టి పిలుస్తారు, సేవకుడిని ఆడంటారు, సేవకుడిని ఈడంటారు, రకరకాలు మాట్లాడతారు. ఇలా లూజ్ యాటిట్యూడ్ వాళ్ళ ఇంట్లో మాట్లాడేవారండి ఎలీసా టైంలో. ఎలీసా టైంలో సేవకుని గురించి తక్కువ మాట్లాడుతుంటే ఆ ఊరు పిల్లగాళ్ళకి సేవకుల కొరకు సరిగ్గా మాట్లాడడం వాళ్ళకి రాలేదు గనకే సేవకుడు అని తెలుసు కూడా ఎలీసా అని ఏమన్నారట, బోడివాడా బోడివాడా అన్నారట. సేవకుడిని బోడివాడా అని అంటున్నారంటే ఆ పిల్లలు ఆ ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు ఆ సేవకుని కొరకు ఎంత లూజుగా మాట్లాడుతున్నారు మీరు అంచనా వేయండి. వీళ్ళకి సేవకులంటే భయం లేదు కాబట్టి ఈదులో నడుస్తున్న సేవకుడిని బోడివాడా అంటున్నారంటే వీళ్ళకి ఎంత భయం లేదండి. అంటే వీళ్ళ అయ్యలకు భయం లేదు, వీళ్ళ తల్లులకు భయం లేదు. అందుకే వీళ్ళ నోటికొచ్చింది పిల్లల ముందు మాట్లాడుతున్నారు కనుకే ఆ పిల్లలు కూడా సేవకుడు అని తెలిసిన బోడోడా అన్నారు. ఏమైంది? మురగాలు వచ్చి తినేసిన వాళ్ళని. సేవకుల మీదకి మళ్ళీ చెప్తున్నాను, సేవకుల మీదకి మీరు ఏమేం మాట్లాడుతున్నారు మన లెక్కల్లోకి వస్తాయి. నీకు నచ్చకపోతే నోరు మూసుకుని కూర్చో, నీకు నచ్చకపోతే రాకో, నీకు నచ్చకపోతే మానే, నీకు నచ్చకపోతే మాట్లాడుకో. నాకు వాక్యం నచ్చట్లేదండి, నాదంతా గయ్యాలి అవ్వారం, నాకు లోకమే నచ్చుతుందండి, నన్ను తిట్టకూడదు, కొట్టకూడదు, ఏం అనకూడదు, నా ఏలెత్తి చూపించకూడదు, నాకేమీ మాట్లాడకూడదండి, నాకు ప్రతిసారి నొప్పి కలిగేలా చెప్తున్నాడండి ఈ పాస్టరో, నాకు అందుకే నచ్చట్లేదని నన్ను ఒప్పుకుని మానే. కానీ ఈ సేవుడికే నువ్వు పేరెడుతున్నావంటే నిన్నేమనుకోవాలి? నీ పిల్లల్ని నిన్ను తినేసే మరణాన్ని మీదకు తెచ్చుకునే మృగాన్ని దగ్గర చేసుకుందాం అనుకుంటున్నావా? దావీదులో ఉన్న భయం, దావీదులో ఉన్న సెనిస్టు, దావీదులో ఉన్న సున్నితత్వం ఏంటో చెప్తున్నా. అయ్యో, అభిషేకింపబడిన వాడు జోలికి పోకూడదు, ఎందుకంటే అతను దేవుని మనిషి. అతనికి అభిషేకం ఉందా పోయిందా తీర్పులు తీర్చేంత పెద్ద మనిషిని కాదు. నేను దొంగ బోధకులకు సపోర్ట్ చేయట్లేదండి. దొంగ బోధకులను ప్రభు తిట్టాడు, దొంగ బోధకులను అపోస్తులు తిట్టారు, దొంగ బోధకులను పౌలు దుర్మాడేశారు, దొంగ బోధకులను సంఘం బయట పడేయమంది. నేను వాళ్ళ కొరకు కాదు, కాస్తో కోస్తో సేవ చేస్తున్న వాళ్ళతో జాగ్రత్త.
కాస్త దేవుని పనిలో ఉన్న వారితో జాగ్రత్త. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావో దేవుడు అబ్జర్వ్ చేస్తాడు, గుర్తుపెట్టు. ఖచ్చితంగా ఆయన లెక్కల్లోకి తీసుకొస్తాడు, మాట్లాడతాడు. దావీదు అంటున్నాడు, నా హృదయం ఎలాంటిదో సార్, నా హార్ట్లో మీ గురించి నేనేమనుకుంటాను సార్, మీరంటే నాకు ఇష్టం సార్, మీరు పేరుకి నాకు మామ అవ్వచ్చేమో కానీ నేను మిమ్మల్ని ఏమని పిలుస్తాను చెప్పనా, నా తండ్రి సమానులను పిలుస్తాను మిమ్మల్ని. నా తండ్రి సౌలు, నా తండ్రి నువ్వు ఎంత తరిమినా, నా మీద ఎంత కత్తెత్తినా, నా మీద ఎంత దులుమాడేసినా లైఫ్ లేకుండా చేద్దాం అనుకున్నా, నీకు మాట చెప్తున్నాను, మీరంటే నాకు గౌరవం ఎప్పటికీ అన్నాడు. నాకు నిన్న నుంచి నా మైండ్ బాలేదు సార్, ఇందాక నుంచి నా మైండ్ బాలేదు సార్, నిన్న నుంచి నా మైండ్ బాలేదు సార్, మొన్న నుంచి నా మైండ్ బాలేదు సార్, ఈరోజు ఇంకా నా మైండ్ బాలేదు సార్, ఎందుకంటే మీరు నాకు శత్రువు ఏంటి సార్. ఆ కింద పదాలు మాట్లాడతాడు, చచ్చిన కుక్కను సార్ నేను, నన్ను ఎనిమి, అసలు మీ రేంజ్ వేరు సార్, మీరు అలా హై హై పవర్గా మీరు అలా ఉండాలి సార్, మీరు మెచ్యూరిటీగా ఉండాలి. ఈ కుక్కతో మీకు ఫైట్ ఏంటి సార్? మరో మరో పదం అన్నాడు అక్కడ వాడిక భాషలో, పెంట మీద పురుగులు అంటుంది సార్ నేను. పెంట మీద పురుగుని, చచ్చిన కుక్కని, బతుకున్న కుక్కనైతే మొరుగుతాను నీ మీద, నేను మరగలేను సార్, చచ్చిన కుక్కని నేను. తన ఎదుటి శత్రువును ప్రేమించడానికి తను చచ్చిన కుక్కతో పోల్చుకుంటున్నాడు. తన శత్రువును ప్రేమించడానికి పెంట మీద పురుగుతో పోల్చుకుంటున్నాడు. తన శత్రువుకి హాని చేసే సమయం దేవుడు తన చేతులకి ఇచ్చిన నేను నిన్నేమీ చేయలేను. అందుకే దావీదు నా ఉద్దేశానుసారుడైన మనుష్యుడు. ప్రభు హృదయం కూడా అంతే, ప్రభు హృదయం కూడా మనకంతే. నశించిన దాన్ని చెప్పండి ఎతికి రక్షిస్తాడు. ప్రభు హృదయం కూడా అంతే, ఆయన కీడు కన్నా కృపను ఎక్కువిస్తాడు, గుర్తుపెట్టుకోండి.